Hi friends, welcome back to our channel SWATHISRIWORLD. మా పిల్లల స్కూల్లో అయితే ఫుడ్ ఫెస్టివల్ అయింది. అంటే ఎవరి పిల్లలు వాళ్ళ పేరెంట్స్ అయితే ఏదో నచ్చిన వెరైటీ వండేసి అయితే పంపించమన్నారు. ఇంకా ఎవరి పేరెంట్స్ వాళ్ళకు వచ్చిన వంట చేసేసి అయితే ఆ పిల్లల చేత అయితే పంపించారు. దగ్గరుండే వాళ్ళైతే వాళ్ళ పేరెంట్స్ అయితే వచ్చారనమాట. ఇంక ఇది ఎలా జరిగిందో, ఎవరు వంటలు బాగున్నాయి ఏంటనేది అయితే చూసేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంక ఇక్కడ నేనైతే క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అలాగే ఫ్రూట్ సలాడ్ అయితే చేశాను మా ఇద్దరు పిల్లల కోసం. ఇంకా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చొప్పున వెరైటీ అయితే ఇద్దరికి చేశాను అనమాట. ఇంకా వీటిని అయితే బాక్సుల్లో వేసాను. ఇంకా ఫ్రూట్ సలాడ్ అయితే ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుందని చెప్పేసి కాసేపు ఫ్రిడ్జ్లో కూడా పెట్టి తీసాను. ఇంకా వీటికైతే మూతలు పెట్టుకుందాము అనేసి అయితే బాక్స్ కప్లో అయితే వేసి ఈ బాక్సుల్ని ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట, తీసుకెళ్దాము అనేసి. పిల్లల్ని అయితే ముందే పంపించేశాను స్కూల్కి. స్కూల్ అయితే మాకు దగ్గరలోనే ఉంటుంది, ఇంకా నేనే వెళ్దాంలే అని చెప్పేసి అయితే ఇలా రెడీ చేసి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా నేను మా పిల్లలు స్కూల్కి వచ్చేసరికి అయితే అందరినీ కూడా ఇలా బయటకు అయితే తెచ్చారు. పిల్లల్ని అందరినీ తెచ్చి ఇంకా బెంచీలన్నీ వేశారు. ఫుడ్ పెట్టడానికి ముందైతే ఎవరు ఏది తెచ్చారో ఆ వెరైటీ అయితే బాక్సులు పెట్టడానికి అయితే బెంచీలు వేశారు. ఇంకా చైర్ల పైన అయితే పిల్లలు అయితే కూర్చున్నారనమాట. ఇంకా కొంతమంది పేరెంట్స్ కూడా వచ్చారు దగ్గరుండే వాళ్ళు. ఇంకా ఈ వాళ్ళకి కూడా సరదాగా ఉంటుంది కదా, ఎవరి పేరెంట్స్ వాళ్ళు వస్తే పిల్లలకి కూడా. టీచర్స్ ఎంత మంచి చూసినా సరే పిల్లలకి మాత్రం వాళ్ళ పేరెంట్స్ వస్తే చెప్పలేని ఆనందం అయితే వాళ్ళకి వస్తుంది. ఇంకా నేను వచ్చేసారు కదా, మా పిల్లలు నా దగ్గరికి వచ్చేసారనమాట. ఇంకా బలవంతంగా అయితే కూర్చోపెట్టించాను నేను. ఈ చిన్న పిల్లల్ని చక్కగా కూర్చోపెట్టించేసి వీళ్ళని చూడడమే చాలా గ్రేట్ అనమాట. మనం ఇంటి దగ్గర ఇద్దరు పిల్లల్ని చూసుకునేసరికి మన ఇంట్లో ఒక్కొక్కసారి గొడవలు కూడా అయిపోతుంటాయి చేయలేక. ఇంక ఇక్కడ అందరు టీచర్స్ అలాగే వచ్చిన పేరెంట్స్ కూడా ఒక్కొక్క పిల్లల దగ్గర స్పూన్తో అయితే టేస్ట్ అయితే చూసారనమాట. ప్రతి ఒక్కరు తెచ్చిన ఫుడ్ని అయితే. ఇంకా అందరు ఫుడ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా అలాగే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయ్యాయి. ఎవరిదో బర్త్డే పార్టీ కూడా అయ్యింది. నేను అవుతుండగానే ఇంకా నేనైతే ఇంటికైతే పిల్లల్ని తీసుకుని వచ్చేసాను. ఎందుకంటే శ్రీకాకుళంలో ఫ్రెండ్ వాళ్ళది బర్త్డే పార్టీ ఉంది, ఇంకా వెళ్ళాలని చెప్పేసి వేరం అయితే వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చేసి వాళ్ళని రెడీ చేసి మేము వెళ్ళేసరికి అయితే 3 అయ్యిందనమాట బయలుదేరేసరికి.
ఇంకా వేరంగానే రెడీ అయ్యి అయితే బయలుదేరాము. ఇంకా మేము ఇక్కడికి 5 అయ్యింది వచ్చేసాము. 5, 5:15కి అయితే వచ్చాము. ఇంకా వేరే చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ చూసుకొని అయితే బర్త్డే పార్టీకి 7 అయ్యింది అనమాట. 7 గంటలకైతే వచ్చాము బర్త్డే పార్టీ దగ్గరికి. ఇంకా లోపలికి వచ్చేసరికి అయితే ఇలా అయితే డెకరేషన్ అయితే చేశారనమాట. చాలా చక్కగా ఉంది. ఇది కేక్ అన్నమాట. తెచ్చి అయితే అన్నీ తెచ్చి రెడీ చేశారు. వాళ్ళ బంధువులు అందరూ వచ్చారు, కానీ వాళ్ళ సిస్టర్ రాలేదన్నమాట. కొంచెం లేట్గా వచ్చారు వాళ్ళ సిస్టరు. వాళ్ళ సిస్టర్ వచ్చినంత వరకు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళ సిస్టర్ వచ్చేసారు. వచ్చిన తర్వాత అయితే ఇంకా ఇగోండి గ్యాంగ్ మొత్తం ఇంకా స్టేజ్ పైనకి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళ బాబునైతే ఇగోండి పట్టుకొని ఇంకా వాళ్ళ పేరెంట్స్ అయితే కేక్ కట్ చేపిస్తున్నారు. డెకరేషన్ అయితే చాలా బాగుందండి, సింపుల్గా నాకైతే నచ్చిందనమాట. ఇంకా కేక్ అయితే కట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. ఇంక ఇక్కడ కేక్ కటింగ్ అంతా అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ అమ్మ నాన్న అలాగే వాళ్ళ అత్త వాళ్ళ నానమ్మ ఆ బాబుకి అయితే కేక్ చిన్న ముక్కలు తీసేసి అయితే తినిపిస్తున్నారు. ఇంకా కేక్ కటింగ్ మొత్తం అయ్యి తినిపించుకోవడం అన్నీ అయిన తర్వాత ఇంకా ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు వచ్చేసి ఇంకా ఫొటోస్ అయితే దిగారు. ఇంకా మా ఫ్యామిలీతో వచ్చేసి అయితే ఫోటో దిగిన తర్వాత ఇంకా ఈ కేక్ కటింగ్ అంతా అయినప్పటికీ 9 అయిపోయిందనమాట. ఇంకా ఫుడ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా తినేసి మేము మా ఊరు వచ్చేసరికి 12 అయిపోద్దని చెప్పేసి వేరం వేరంగా బయలుదేరి అయితే వచ్చేసాము. ఇంకా తర్వాత రోజు అయితే రాముల వారి జాతరకి అయితే వచ్చాము. జాతర అంటారు, యాత్ర అంటారు, అలాగే ఎగ్జిబిషన్ అంటారు. ఇంకా మా సైడ్ అయితే యాత్ర అంటాం అనమాట. ఇంకా రాముల వారి యాత్రకైతే అయితే వచ్చాము. ఇంకా చూసారు కదా జనాలు ఎంతమంది ఉన్నారు. ఇంకా రాముల వారి దర్శనం చేసుకోవడానికి అయితే ఇలా పైనకి అయితే వెళ్ళాలన్నమాట, మెట్లు ఎక్కేసి. రాముల వారు అయితే చాలా కలగా ఉంటారు. ఆంజనేయ స్వామి కూడా చాలా బాగుంటారు అనమాట ఇక్కడ. ఇంకా అలాగే పోయినసారి ఏమైందంటే కొంచెం లేట్గా వెళ్ళాము, జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఆ వేడికి ఉండలేక అయితే పిల్లలు చాలా ఏడ్చారు. మేము ఆ జనాల్లో ఎందుకని చెప్పి వచ్చేసాము. మళ్ళీ రెండోసారి వెళ్ళామన్నమాట దర్శనం చేసుకోవడానికి. ఇంకా అలా ఎందుకు అని చెప్పేసి ఈ సంవత్సరం అయితే కొంచెం బేరమే వచ్చేసాము. ఆరుకిలుగా వచ్చేసరికి అయితే ఎవరు లేరు, ఒక ఇద్దరు ముగ్గురు ఉండేవారు అంతేని. ఇంకా చక్కగా అయితే దర్శనం అయ్యింది. మేము దర్శనం చేసుకుని వచ్చిన 5 నిమిషాలకైతే జనాలు ఫుల్గా అయ్యారు. మేమేదో ముందు వచ్చేసాంలా అనేసి అయితే సరదా పడ్డాము. రాముల వారి దర్శనం అయితే మాకు చాలా మంచిగా అయ్యిందండి. జనాలు ఫుల్గా ఉంటే తోసేస్తారు, వేరంగా దర్శనం కూడా అవ్వదు, చూసామా లేదా అన్నట్టే ఉంటుంది. ఇంకా ఇగోండి ఇక్కడ సైడ్కి అయితే ఎగ్జిబిషన్లా పెట్టారు. ఇంకా ఎవరి పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ అయితే అది వాళ్ళు భయపడితే ఎక్కియట్లేదు, లేదు సరదాగా ఎక్కి ఆడతారు అంటే వాళ్ళ పిల్లల్ని అయితే ఎక్కిస్తున్నారనమాట.
ఇంకా ఎవరి పేరెంట్స్ వాళ్ళు దగ్గరుండి అయితే టికెట్స్ తీసేసి వాళ్ళ పిల్లలకి ఎక్కించేసి ఇంకా వాళ్ళ సరదా అయితే తీరుస్తున్నారు. ఇక్కడ ఇంకా కార్లు అలాగే బైక్లు ఎవరికి ఏది నచ్చితే అది ఎక్కిస్తున్నారు. చిన్నపిల్లలకి ఏంటంటే ఇప్పుడు చూసారు కదా వీడియోలో, అలాంటివి ఏంటి కాకుండా ఈ చైర్లు అలాంటివి గుర్రాలు అలాంటివి ఎక్కిస్తే సేఫ్గా ఉంటారు, చాలా మంచిగా ఆడుకుంటారు. ఇంక ఇక్కడ బొమ్మ చూసారు కదా, చాలా బాగున్నాయి. రామ్ చిలుకలు, ఏనుగు. ఇంక ఇక్కడ ఏనుగు బొమ్మలు అలాగే గుర్రం బొమ్మలు, ఆ కృష్ణుడు బొమ్మలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి హాల్లో పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. మీడియం సైజులో పెద్ద పెద్దవి అవి ఉన్నాయి, చిన్నలు కూడా ఉన్నాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.